లా లా లి లా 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 లి లా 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 లా.
ఏం నాన్న, ఏమైంది?
నా చిట్టి తల్లికంతా నా పోలికే వచ్చింది. నన్ను సర్ప్రైజ్ చేద్దామనా ఏమిటి?
సర్ప్రైజ్ ఏంటి నాన్న?
ఏమిటో నీకు తెలుసు, నాకు తెలుసు, మీ అమ్మకే ఏం తెలీదు.
ఏ విషయం గురించి నువ్వు మాట్లాడేది?
ఏ విషయం గురించో నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ మీ అమ్మ ఏమని అంటుందేమోనని భయపడుతున్నావా? ఏం భయపడద్దు, ప్రొసీడ్ అయిపో.
కాస్త అర్థమయ్యేలా మాట్లాడు నాన్న.
నీ గుట్టయితే నాకు గుట్టే, ఎవరి గుట్లు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇంతకీ అడ్రస్ ఏమిటి చెప్పు.
ఎవరి అడ్రస్?
ఎవరి అడ్రస్ నీకు తెలుసు, నాకు తెలుసు. సర్లే, నేనే తెలుసుకుంటానులే.
అమ్మా, నాన్న ఏం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు.
పెళ్ళై 30 ఏళ్ళయింది, నాకే అర్థం కాలేదు. మనసులో మాట ఒక్కటి తిన్నగా బయట పెట్టరు, నర్మగర్భంగా మాట్లాడతారు.
గర్భం అంటున్నావేంటి? మళ్ళీ నెల తప్పావా ఏంటి?
అబ్బచి పోండి.
నువ్వు ఆఫీస్కి వెళ్ళు, మిగతా విషయాలు నేను తెలుసుకుంటాను.
ఏ విషయాలు?
ఏ విషయాలు నీకు అనవసరం, నీకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు వెళ్ళు.
ఏంటో
నువ్వేంటి ఏదో అంటున్నావు? ఇటు తిరుగు, ఏదైనా విశేషమా ఏంటి?
Good morning sir. Morning.
Hi girls. ఏమైందిరా, ఎందుకు ఆ కంగారు?
వాడెవడో కొత్తోడు వచ్చాడు, చిత్ర విచిత్రంగా మమ్మల్ని హింస పెడుతున్నాడు,
రకరకాల మమ్మల్ని ఏడిపించేస్తున్నాడు.
కొత్తగా ఎవరినైనా అపాయింట్ చేసావా?
లేదురా.
మరి వాడెవడే గొట్టంగాడు?
క్షణం ఖాళీగా ఉంటే చాలు ఉద్యోగం నుంచి పీకేస్తానంటున్నాడు.
కస్టమర్స్ లేకపోతే ఏం చేస్తావన్నా ఊరుకోవటం లేదు.
ఒక విషయం తెలుసా నీకు?
ఏంటి?
మీరు ఖాళీగా ఉండేం చేస్తారు, ప్రాక్టీస్ అన్న అవుద్ది. మీలో మీరు ఒకళ్ళిద్దరు ఒకళ్ళు కూర్చొని షేవింగ్ చేసుకోండి, హెయిర్ కటింగ్ చేసుకోండి, ఫేషియల్ చేసుకోండి అని ఏ జీతాలు తీసుకోవట్లేదు మీరని నష్టపెట్టి చంపేస్తున్నాడు.
వాడి సంగతి చూద్దాం పద.
ఇదిగో వీడే.
అడుగు.
ఎవరండి మీరు?
ముందు ముందు తెలుస్తుందిలే.
ముందు ముందు తెలియడం ఏంటండి? చూడడానికి పెద్ద మనిషిలా ఉన్నారు. ఆయన నా ఆఫీస్ లో మీకేం పని?
నా ఆఫీస్ ఏంటి, మన ఆఫీస్ అను. వినడానికి సౌండ్ బాగుంటుంది.
మన ఆఫీస్ ఏంటండి?
ఏంటో ముందు ముందు నీకే తెలుస్తుంది.
ముందు ముందు తెలియడం ఏంటండి?
ఏంటో నాకు తెలుసు, నీకు తెలుసు, కానీ నాకు తెలుసు అని నీకు తెలియదు.
నాకు తెలుసు అంటాడు, నీకు తెలియదు అంటాడు, ముందు ముందు తెలుస్తుంది అంటాడు. ఎవడు అసలు ఇక్కడికి వచ్చాడు?
అరిచావా? అరు, అరిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను కూడా అప్పుడప్పుడు మా ఆవిడ మీద అరుస్తూ ఉంటాను, అందుకే ఇంత ఆరోగ్యంగా ఉన్నాను.
పాడ పెంచి లేచి వచ్చిన ఉన్నాడు, వీడు ఆరోగ్యంగా ఉంటావేంటి?
ఏంట్రా కొనుక్కుతున్నా? వీడిని తీసుకెళ్లి సేవించాయి.
ఊరుకోవా బాబు, పొద్దున్న నుంచి 7 సార్లు చేయించావు, ఇంకోసారి చేసి తక్కువ ఊడిపోయేలా ఉంది. అరే మధు, మాట్లాడబెట్రా.
ఏమండి, ముందు ఆఫీస్ నుంచి బయటికి నడవండి.
నడవను. ఒకవేళ బయటికి మెడపెట్టి గెంటించేసినా ఆ తర్వాత చాలా బాధపడతావు. ముందు ముందు నాతో నీకు చాలా అవసరాలు ఉంటాయి.
ఏంటండి అవసరం? ఏంటి అవసరం?
టోన్ పెంచకు. నీకు గుట్టయితే నాకు గుట్టే. నీ అంతటి నువ్వు నాకు చెప్పేవారు కూడా ఆ రహస్యం నేను బయట పెట్టినా.
వీడేంట్రా గుట్టంటాడు, రహస్యం అంటాడు.
మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించుకొచ్చిన పిచ్చ వెధవలా ఉన్నాడు.
మూమెంట్ చూస్తే అలాగే ఉంది.
మీరేంట్రా పనులు మానేసి ఇక్కడ ఉన్నారు? వెళ్ళి పనులు చూసుకోండి, లేదంటే ఊషింగ్ అడ్రస్ ఇచ్చేస్తాను. ఎలాంటి?
అలాగే.
నువ్వెక్కడికి? ఆగు, ఇట్రా. అంత హైట్ ఉన్నావేంటి? మొదటి నుంచి అంతేనా?
డే బై డే పెరిగానండి.
ఓహో, లాభం లేదు, గుమ్మం పడగొట్టాల్సిందే.
గుమ్మం పడగొట్టడం ఏంటి?
ముందు ముందు నీకే తెలుస్తుంది. వస్తా.
ఉమ్. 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 ఉమ్.
ఆ? ఆ?
అమ్మా, ఏంటా చప్పుళ్ళు?
ఆ? ఆ? ఆ?
కొట్టండి, రెండు బెత్తులు పైకి లేవాలి, జాగ్రత్త.
అయ్యో, ఏం నాన్న గుమ్మం పగలగొట్టిస్తున్నా?
గుమ్ము హైట్ చేయిద్దామని.
ఎందుకు హైట్ చేయడం?
ఎందుకు చేయించాలో నీకు తెలుసు, నాకు తెలుసు.
ఏం నాన్న ఈ తిక్క పనులు, మరీ అర్థం పర్థం లేకుండా.
ఎవరి తిక్కల వాళ్ళకుంటాయి. ఆ మాటకొస్తే నీకు లేదా తిక్క, మీ అమ్మకు లేదా తిక్క? తలుపు చాటు నుండి వింటుంది, కావాలంటే వెళ్ళడుగు.
హలో, ఒరే డివిడి ఎవరు కనిపెట్టాడో తెలుసా?
ఏమండి ఏమండి, ఆ తిక్క మనిషి మన ఇంటి గుమ్మం పగలగొట్టేస్తున్నాడండి, వెళ్ళి ఆపండి.
నే వెళ్ళను.
అదేమిటండి అలా అంటారు?
నే వెళ్ళి అడిగితే ఇటుక ఎవడు కనిపెట్టాడని అడుగుతాడు. తెలియదు. ఇసక తెలియదు, ఇనుము తెలియదు. ఇవన్నీ తెలుసుకోకుండా వాడి దగ్గరికి వెళ్తే గుమ్మంతో సరిపెట్టడు, ఇల్లు మొత్తం పడగొట్టేస్తాడు. నేను వెళ్ళను. ఇప్పటికే నేను తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, నువ్వు లోపలికెళ్ళు.
కర్మ కర్మ.
హలో.
ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు మిస్ ఆంధ్ర కాంటెస్ట్ లో పాల్గొన్న పార్టిసిపెంట్స్ అందరినీ చూశారు. Now I request our special guest Mister Madhu to come forward and announce the results.
Miss Andhra పేరేంటో? ఎవరో అమ్మాయి.
The Miss Andhra goes to Miss Lavanya.
Sirisha,
Sirisha,
జనాలేరి?
నువ్వేదో ఊహల్లో తేలిపోయినట్టున్నావు, జనం వెళ్ళిపోయారు.
బ్యూటిఫుల్.
మిస్ ఆంధ్ర కదూ?
నో, అది ప్రెజెంట్ చేసిన Madhu. I love him.
What?
Yes, I love him.
ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా?
అవును, మధుని చూడగానే మతి పోయింది. I love him. Love at first సైటే.
ఏయ్, అతను ఎవరో తెలీదు, ఏం చేస్తుంటాడో తెలీదు, అట్లీస్ట్ పరిచయం కూడా లేదు. అప్పుడే లవ్ అంటే లవ్, ఒట్టి ట్రాషే.
అంటే ఏంటే? అతను జాబ్ చేస్తున్నాడా, బిజినెస్ చేస్తున్నాడా, అతనికి ప్రాపర్టీ ఉందా, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా, అతను ఏ పేస్ట్ వాడుతున్నాడు, ఏ సోప్ వాడుతున్నాడు, అతను ఏ షేవింగ్ క్రీమ్ వాడుతున్నాడు, అతను ఏ బాడీ స్ప్రే వాడుతున్నాడు, అతన్ని ప్రేమిస్తే ప్రాఫిటా లాసా, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని ప్రేమించాలా? ఒకవేళ అలా ప్రేమిస్తే అది లవ్ అవ్వదే, బిజినెస్ అవుతుందే.
అసలు అతనిలో నీకేం నచ్చి లవ్ చేసావే?
ఇప్పుడు పువ్వును చూస్తాం, అది వెంటనే నచ్చేస్తుంది. దాని రంగు బాగుందా, దాని ఫ్లేవర్ బాగుందా, అసలు ఎందుకు బాగుంది అని విడివిడిగా ప్రశ్నించుకుంటావా? ప్రేమ కూడా అంతేనే. It happens, అలా జరిగిపోతుంది. దానికి లాజిక్ ఏమి ఉండదే. Love is nothing but devotional magic.
Okay Baba okay, సుత్తి కొట్టకు. నువ్వు ప్రేమిస్తున్నావు సరే, అతను నిన్ను ప్రేమించాలి కదా.
ప్రేమిస్తాడు, ప్రేమించేలా చేసుకుంటాను.
ఎలా?
ఈ చచ్చు ప్రశ్నల వల్లే ఆ వెంకట్రావు గారికి నీకు వర్కౌట్ కాలేదు. ఇదిగో, ఆ సుబ్బారావు గారు నీకు లైనేసిన స్టైల్ మర్చిపోయావా? నాకు లైనేసిన సీను గడి స్టైల్ మర్చిపోయావా? రెండు స్టైల్స్ కలిపి అప్లై చేస్తాను, లైన్ వేసిస్తాను.
ఆడపిల్లవి నువ్వు లైన్లో పెడతావా?
ఏ మీసాలు కూడా సరిగా రాని కుర్రాళ్లే లైనేగా, వయసులో ఉన్న నేను లైనేస్తే తప్పేంటే? అసలు తప్పంతా నీదే. ఎంకరేజ్ చేయాల్సిన పోయి డిస్కరేజ్ చేస్తున్నా. నన్ను చూసి ఫాలో అయిపోవే, నీ ఫ్యూచర్ కూడా బ్రైట్ గా ఉంటుంది. పదా, అదిగో వచ్చేస్తున్నాడే.
నిన్ను స్టేజ్ మీద సరిగ్గా చూడలేదే, చెట్లలో తాటి చెట్లో భలే ఉన్నాడే.
షడప్, ఏంటా పాల్స్టో?
సారీనే.
కొబ్బరి చెట్టనువే చాలా బాగుంటుంది.
దానికి దీనికి తేడా ఏంటే?
చాలా ఉంది. కొబ్బరి బొండంతో వేసంలో నీళ్లు తాగొచ్చు, ఇడ్లీలో చట్నీలా వేసుకోవచ్చు, కొబ్బరికాయ చక్కెర కలుపుకొని పచ్చిగా తినొచ్చు, కొబ్బరికాయతో ఏకంగా దేవుణ్ణే సొంతం చేసుకోవచ్చు, తెలుసా?
కాయ సంగతి సరేనే, చెట్టు వెళ్ళిపోతుంది.
అవునే, పద పద, ఫాలో మీ.
పద పద.
నువ్వు అటు.
Okay okay. ఏంటే వర్కౌట్ అయినట్లేదు?
పోనీ విజిలేస్తాను.
రౌడీ షీటర్ అనుకుంటాడే.
ఉండవే, లుక్స్ కి పడలేదు కాబట్టి పోనీ కాలు జారుతాను.
అప్పుడే కాల్ జారేదాకా వెళ్ళావా?
చిసి, ఆ కాలు జారటం కాదు, ఈ కాలు జారినట్టు నటించి కింద పడిపోతాను.
ఓహో.
అప్పుడు అతను నా దగ్గరికి వచ్చి దెబ్బలు తగిలాయండి అని అడుగుతాడు. అప్పుడు నేను అబ్బే లేదండి లేదండి అంటాను. అతను నా వైపు చూసి డెఫినెట్ గా తగిలే ఉంటాయి, అసలే మెత్తటి పాదాలు కందిపోతాయి, ఇంటికెళ్ళి అమృతాంజన్ బాగా రాసుకోండి అని కాళ్ళు పట్టుకుంటాడు. అప్పుడు నేను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాను, మా మధ్య లవ్ బర్న్ అవుతుంది. Prepare to watch it.
ఏమండి దెబ్బ తగిలిందండి?
లేదండి.
లేదండి, డెఫినెట్ గా తగిలే ఉంటుందండి. అరే అసలే మెత్తటి పాదాలండి, కందిపోయా ఏమిటో. ఓ పని చేయండి, ఇంటికి వెళ్ళి అమృతాన్ని తీసుకుని ఇలా రుద్ది బాగా పావండే.
అయ్యో, మీరు మాత్రం కళ్ళలో కళ్ళు పెట్టి చూడకండి.
లేదండి, నేను ఇంకా కాళ్ళ దగ్గరే ఉన్నాను. ఓ పని చేద్దామండి, దీనికి పసర వైద్యమే బెటర్ అండి. బాలాజీ, రమేష్, రండి రండి రండి.
అయ్యో, నాకేం కాలేదు, ఏం లేదు.
పట్టుకుని పట్టుకుని పట్టుకుని. ఏమండి, ప్రస్తుతానికి పసర వైద్యమే ఫస్ట్ ఎయిడ్ అండి. కానీ మీరు ఇంటికి వెళ్ళి అమృతాంజనం రాయడం అస్సలు మర్చిపోదండి. ఇలాంటి విషయాలు అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. అయిపోయింది అయిపోయింది.
అవునరా, బిల్లు ఎవరు కడతారు?
బాబాయ్ కడతాడు.
నేను ఎందుకు కడతాను?
అదేంటి బాబాయ్, వీళ్ళకి ఎవ్వరికి లేని స్పెషాలిటీ నీకుందిగా.
ఏంటి స్పెషాలిటీ?
ఎవరికైనా రెండు చేతులు కలిపి 10 వేళ్లే ఉంటాయి, కానీ నీకు 11 ఉన్నాయే.
అవును, 11 ఏళ్ళు ఉంటామండి, పదేగా.
సరే, ఇప్పుడు నీకు 11 వేళ్ళు ఉన్నాయని ప్రూవ్ చేస్తే ఈ బిల్ నువ్వు కడతావా?
ఈ బిల్లు ఏంటి? ఈ నెల మొత్తం ఎన్ని బిల్లు అయితే అన్ని బిల్లులు కట్టేస్తాను.
షూర్?
షూర్.
రై, నువ్వు కూడా ప్రూఫ్ రా.
ఓకే.
అయ్యా, తమరు ఒకసారి కమలహస్తాలను ఇలా పెడతారా? పెట్టు బాబు.
ఎందుకమ్మా?
1 2 3 4 5.
ఆగు. 6 7 8 9 10. నేనే గెలిచా.
ఆగు ఆగు, ఇంకా పందెం అయిపోలేదు. ఇలా పెట్టు.
ఏంటి?
రై చూడరా, 10 9 8 7 6.
6 5
ఇవన్నీ 6 5 నేనే గెలిచాను.
11.
ఇదో మీరేదో తొండి పెడుతున్నారు, నేను ఒప్పుకోను.
బిల్లు కట్టు బాబు.
లేదు లేదు, మీరేదో మోసం చేస్తున్నారు.
6 5 11గా
ఎందుకు అవుతుందండి? ఇవి 5 ఇవి 5 10 కదా.
ఇదిగో ఆడు చెప్పింది
లెక్క పెట్టి చూపించాను కదా బాబాయ్. కట్టే బిల్లు కట్టే.
ఎలా అవుతుందండి చిన్నపిల్లల్ని?
పొద్దున మిస్ అయిపోయాడు, బ్యాడ్ లక్ అనుకున్నా, ఇప్పుడు దొరికాడు.
అయితే యూటిలైజ్ చేసుకోవే.
Yes, good luck. ఇప్పుడు అతను లుక్ లో పడతాను చూడు.
Proceed.
Okay. అయ్యో,
Sorry sorry,
hello. అబ్బా, ఎన్ని సైకిల్ చేసినా లుక్స్ పట్టలేదే. ఓ పని చేస్తాను, అలా వెళ్ళి ఇలా డాషిస్తాను, అంతే, తిరిగి అతనొళ్ళో పడిపోతాను. అప్పుడు అతను కఠినమైన నా భుజం తాకి మీకు నొప్పెట్టిందా అంటాడు. అబ్బబే, ఈజీగా తీసుకోండి అంటాను. అయ్యో, ఇదేమన్నా చిన్న విషయమా అని నా సుతారమైన భుజాన్ని నిమురుతూ నిమురుతూ ఉంటాడు. అప్పుడు నేను కళ్ళల్లో కళ్ళు పెట్టి సీనే సీను చూసుకోవే.
Okay, good luck.
అరే
తప్పు రే, పందెం పందెమేగా.
Sorry madam, sorry madam, నా కఠినమైన భుజం తగిలి మీ చేయని నొప్పి పుట్టిందా మేడం? ఈజీగా తీసుకోండి మేడం, ఈజీగా తీసుకోండి మేడం. మీరా అమృతాంజనం, ఇప్పుడు ice cream. Sorry madam, sorry sorry madam. Madam
Thank you.
2 tickets please please please.
Okay.
ఇప్పుడు అతను టికెట్ కొనుక్కెళ్ళాడు కదా, అతని పక్కనివ్వరా.
అతని పక్కన ఎందుకు?
అబ్బా, ఆయనకి లైన్ వేస్తున్నా, లేవండి.
సినిమా బాగుందా?
చాలా బాగుంది, పక్కా 100 days అండి.
పక్కా? Hello, yeah 1 minute.
అప్పుడే లోపలికి వెళ్ళిపోయినట్టున్నాడు. 10 నిమిషాలు ఆగి సినిమా స్టార్ట్ అయ్యాక వెళ్తాను.
Hello sir.
Hi, ఏంటి సినిమాకి వచ్చావా?
అవునండి, బట్ కౌంటర్ ఏమో క్లోజ్ అయిపోయింది, టికెట్స్ అయిపోయినాయి, వెళ్తాను.
హే, జస్ట్ సెకండ్, నేను సినిమా చూడలేదు. You can watch this movie, have a nice time, enjoy, bye bye.
Thank you అండి. Okay sir, bye sir.
See how nice you look when you laugh. You were so grumpy and sad. That's probably the reason you lost. I bet. See, nice laugh.
Thanks.
Okay. ఏమండి, మీరంటే చాలా ఇష్టం అండి.
బాబోయ్,
ఏదైనా మాట్లాడొచ్చు కదా.
నేను ఆ రేంజ్కి ప్రిపేర్ అవ్వలేదండి.
నా పేరు శిరీష.
నా పేరు
నాకు తెలుసండి.
తెలిసేసుకున్నారన్నమాట.
ఏమండి, మీరు చాలా హైట్గా, స్టైల్గా, హ్యాండ్సమ్గా ఉంటారండి.
నేను అంత హైట్గా ఉండండి.
గొప్పవాళ్ళు ఎప్పుడూ అంతేనండి, గొప్పలు చెప్పుకోరు.
అయ్యో బాబోయ్,
మరీ అమ్మాయిలు అంత సిగ్గుపడితే ఎలా? ఏమండి, ఎంతసేపు సినిమాని చూస్తారా? నా భుజం మీద మీరు చెయ్యేసుకోవచ్చు కదా. చెయ్యి
వేసేస్తానండి, ఆ ప్రయత్నంలో ఉన్నానండి. వచ్చేస్తున్నానండి, వచ్చేస్తున్నా. ఆల్మోస్ట్ వేసేసినట్టేనండి.
ఏమండి, ఇప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుందామా?
కళ్ళల్లో ఇది ఎక్కడ విన్నట్టున్నానండి.
ఇప్పుడే అన్నానండి.
అయితే చూసేసుకుందామండి. 1
2
3 3 3.
4.